హాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఆలు పచ్చిశనగ గింజలు వేసి కారం చేయడం ఎలానో చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ టమోటాలు, ఎర్రగడ్డలు మెత్తగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. శనగ్గింజలు ఒక ఆలు తరిగి నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. మళ్ళీ వచ్చేసి ఒక కప్పులో కొన్ని కొన్ని శనగ్గింజలు వేసుకొని పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక, హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని హీట్ అయ్యాక ఆవాలు ఆవాలు వేసుకోండి ఫ్రెండ్స్. ఆవాలు బాగా చిట్పట్లాడాలి. ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, ఇంకా ఆనియన్స్ వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు కొద్దిగా వేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు ఇంకా ఆనియన్స్ వేసి బాగా కలపండి. ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇవి ఎక్కువ ఏమి వేగాల్సిన అవసరం లేదండి, ఇది కారం కాబట్టి జస్ట్ మగ్గితే చాలు. ఆనియన్ ఎక్కువ వేగకూడదు, ఇట్లా మగ్గాలి అంతే, జస్ట్ కొద్దిగా. అలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు వేసి టమాటా ముక్కలు మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యే వరకు బాగా మగ్గించుకోండి. ఒక చిటికెడు సాల్ట్ వేసానండి, ఎందుకంటే సాల్ట్ వేసామంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట టమోటా. అందుకనే కొద్దిగా సాల్ట్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి, శనగ్గింజలు, పచ్చిమిర్చి, పసుపు వేసి దాంట్లో కాస్త ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి. అందుకని దీంట్లో కొద్దిగానే వేసాను. ఒక ప్లేట్ వేసి మూత పెట్టేయండి, మగ్గుతాయి, బాగా మెత్తగా అవుతాయి. ఓపెన్ చేయండి, చూడండి కొంచెం మగ్గాయి. కొంచెం మెత్తగా అవ్వాలండి టమాటా ముక్కలు.
మెత్తగా అయ్యేదాకా ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలి. మెత్తగా అయిపోయాయి చూడండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతా వేసేయండి. అలా మిక్సీ పట్టుకోవడం వేస్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి మనకు. పచ్చి శనగ గింజల ఆలు కారం అండి, ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. మాకు ఇటు రాయలసీమ సైడ్, కడప సైడ్ ఎక్కువగా చేసుకుంటాము. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా ఫాస్ట్గా అవుతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇటు చూడండి, ఇలా బాగా వేగాలండి. వేగి లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వాలి. వేగడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వచ్చి టేస్ట్ వస్తుంది. అందుకనే దాన్ని మసాలా అనేది బాగా వేయించుకోవాలండి. బాగా కలర్ వచ్చే వరకు, ఇప్పుడు లైట్గా కలర్ మారుతుందండి, అంతవరకు వేయించుకోండి. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఇలా మగ్గిపోవాలి. వేగిపోయింది చూడండి, బాగా వేగింది, మంచి స్మెల్ వస్తుందండి. ఇలా బాగా వేగాలి. ఇప్పుడు శనగ్గింజలు ఆలు మనం పెట్టుకున్నాం కదా, వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకోవాలి. వాటర్ వేయకుండా శనగ్గింజలు ఆలు ముక్కలు మాత్రమే వేసుకోండి. నేను ఇక్కడ ఒక్కటే ఆలు తీసుకున్నానండి. ఇంకా వేరే ఎక్కువగా కావాలనుకుంటే, ఆలు ఎక్కువగా ఇష్టపడి తినే వాళ్ళు ఉంటే ఎక్కువగా తీసుకోండి, బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు. అలా వేసుకొని కలిపేసుకోవాలండి బాగా. గింజలన్నీ వేసేసి. సీజన్ అంటూ ఏం లేదండి, ఇప్పుడు ఏ సీజన్లో అయినా పచ్చిశనక్కాయలు దొరుకుతున్నాయి. తెచ్చుకొని ఒలుచుకొని వండుకోవడం ఒక్కటే లేట్ అవుతుంది. టెన్ అంటే టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోద్దండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, తొందరగా కుక్ అవుతుంది, బాగుంటుందండి. ఇది చపాతీ లేకైనా, రైస్ లేకైనా, సంగటి లేకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి ఇది అసలు. ఈ కూర ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకుందామండి కొన్ని. ఒక గ్లాసు, ఒకటిన్నర గ్లాస్ వాటర్ అట్లా వేసుకోండి చాలు. ఇలా వాటర్ మునిగే వరకు వేసుకోండి గింజలన్నీ, మనకు కావాలనుకున్న చిక్కదనం వచ్చే వరకు. కుక్కర్ మూత పెట్టేద్దామండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్ అండి, ఎక్కువ వద్దు, మళ్ళీ మాడిపోతుంది. ఒక రెండు విజిల్ పెట్టేసామంటే చాలు. గ్యాస్ పెట్టేసామంటే అట్లానే ఒక రెండు విజిల్ అంతే అండి, అయిపోయింది చూడండి. ఆలు పచ్చిశనగ గింజల కారం రెడీ రెడీ అయిపోయింది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. Thank you so much అందరికీ.